అమ్మమ్మ గారి ఇల్లు అంటేనే ప్రతి ఒక్కరి లైఫ్ లో ప్రత్యేకమై తీరుతుంది కదా. అలాగే మాకు కూడా మా అమ్మమ్మ గారి ఇల్లు అంటే చాలా ప్రత్యేకమైందండి. కొన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మమ్మ గారి ఇంటికైతే వచ్చాను. అసలు ఆ ఇల్లున్న పొజిషన్ చూసి లిటరల్లీ నేనైతే షాక్ అయిపోయాను. చిన్నతనంలో మాకు సంబంధించిన బెస్ట్ మెమరీస్ అన్ని కూడా మాక్సిమం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సంబంధించినవే ఉంటాయి. అలాంటి ఆ ఇంటిని కిరణ్ కు ఒకసారి చూపిద్దాం కదా అని చెప్పి తీసుకెళ్లాను. తీరా వెళ్ళి చూసాక అసలు ఆ ఇల్లున్న పొజిషన్ చూస్తే నవ్వాలా ఏడాలో కూడా అర్థం కాలేదు. గోడలన్నీ కూడా బీటలు వారిపోయి రేపు మాపు కూలిపోయే పరిస్థితుల్లో ఉంది. నాకైతే మాత్రం లోపల చాలా బాధగా అనిపించిందండి. ఇంటి నిండా సామాన్లతో మనుషులతో ఉన్నప్పుడే నాకు ఈ ఇల్లు చాలా పెద్దదిగా అనిపించేది. అలాంటిదేంటో ఇప్పుడు చూస్తే చాలా చిన్న ఇల్లులా అనిపించింది. ఇదేనే కాదు, చిన్నప్పుడు మనం చూసిన ప్లేసెస్ అన్ని కూడా అప్పట్లో పెద్దగా అనిపిస్తాయి. ఇప్పుడు పెద్ద అయ్యాక చూస్తే అవేంటో చిన్నగా కనిపిస్తాయి. మీకు కూడా అలా అనిపిస్తుంటుందా? కామెంట్ చేసేయండి. సినిమాల్లో చూపించే పాడుబడ్డ దెయ్యాల కొంపలా తయారైంది. నాతో పాటు ఆ రోజు అయితే మా అమ్మగారు వచ్చి చూడలేకపోయారు. ఈ వీడియో చూస్తే కొంచెం బాధపడతారు, ఎందుకంటే మాకే ఇన్ని మెమరీస్ ఉన్నాయంటే మా అమ్మ వాళ్ళకి మావయ్య వాళ్ళకి ఇంకెన్ని మెమరీస్ ఉంటాయో కదండి ఈ ఇంటితో.